Hi friends, welcome to Geethika Nannumuri YouTube channel. ఈరోజు వీడియోలో అయితే నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్ మీకు చూపించబోతున్నానండి. ఇక లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం మరి. ఇది వచ్చేసి నేను చూపించబోయే ఫస్ట్ జ్యువెలరీ అండి. ఇది వచ్చేసి నేను మీషోలో బుక్ చేశాను. ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చింది దీంట్లో. దీనికి కింద వచ్చేసి డాలర్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు and pink colour, green colour stones వచ్చాయండి. కింద పూసలు వచ్చేసి వైట్ కలర్లో ముత్యాలు వచ్చాయి. ఇదైతే చాలా బాగుందండి. రియల్గా చూసే కంటే మెడలో వేసుకుంటే చాలా అందంగా ఉంది, చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని నేను మెడలో వేసుకుంటున్నాను, ఎలా ఉందో చూడండి. రియల్గానే చాలా బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నా దగ్గర ఉన్న బ్లాక్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి నేను అహోబిలంలో తీసుకోవడం జరిగింది. దీనికి కింద వచ్చేసి డాలర్కి వచ్చేసి బ్లాక్ బీడ్స్ వచ్చాయి, పూసలు వచ్చాయి. అవి నాకు నచ్చడం వల్ల నేను దీన్ని అయితే తీసుకున్నాను. ఇవి కలర్ కూడా షేడ్ కావండి. ముత్యాలు అయితే కొన్నాళ్ళు పెట్టుకున్నాక కలర్ షేడ్ అవుతాయి, ఇవి కలర్ షేడ్ కావండి. అందువల్ల నేను దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ డాలర్కి వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ పూసలు వచ్చాయండి, అవి స్టోన్స్ వచ్చాయండి. పైన వచ్చేసి 4 లైన్స్ అక్కడక్కడ గోల్డ్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మా చిన్న పాపదండి ఈ వడ్డానము. ఇది వచ్చేసి పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి అక్కడక్కడ. ఇది పీకాక్, 2 పీకాక్లు వచ్చాయండి అటు ఇటు. చూడండి ఫ్రెండ్స్, ఇది అటు ఇటు 3 3 చిన్నవి చిన్నవిగా వచ్చాయండి డాలర్స్, డాలర్ మోడల్లో. మధ్యలో వచ్చేసి పెద్దగా వచ్చింది ఒకటి. ఈ కింద ఒక ముత్యం ఎలాడుతూ వచ్చింది. ఇది చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను మీషోలో తీసుకున్నానండి. ఇది ముత్యాల హారం టైప్ అన్నమాట, నెక్కి వస్తుంది ఇది. మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ స్టోన్ వచ్చిందండి. కింద ఒక ముత్యం ఎలాడుతూ ఉంది దీనికి. ఇది వచ్చేసి 3 స్టెప్స్లో వచ్చిందండి. ముత్యాలు, వైట్ ముత్యాలు వచ్చాయండి. ఇది నేను 2 తీసుకోవడం జరిగింది. 2 బుక్ చేసుకున్నాను సెట్టు. ఒకటి వచ్చేసి రెడ్ అండ్ ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి. చూడండి వేసుకుంటే ఎలా ఉందో. ఇది రియల్గా కన్నా రియల్గా బాగుందండి. వేసుకుంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను పూసల దండ ఒకటి తీసుకున్నానండి, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో. అక్కడక్కడ గోల్డ్ కలర్ వచ్చాయి పూసలు. ఈ షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఇది 3 స్టెప్స్ వచ్చాయండి. ఇది కింద వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి. అటు ఇటు పీకాక్ వచ్చింది చూడండి, గమనిస్తే మీరు చూడండి. దండ చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. దీనికి చైన్ కూడా గోల్డ్ కలర్లో ఇచ్చారండి, దారం లేకుండా. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇదైతే నాకు బాగా నచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి వచ్చిందండి ఈ డాలర్కి. ఇది నక్లెస్ టైప్ అండి. ఇది వచ్చేసి ఇటు సైడు 4, అటు సైడు 4 అమ్మవార్లు వచ్చారండి. మధ్యలో పెద్ద అమ్మవారు వచ్చింది. గ్రీన్ అండ్ రెడ్ బీడ్స్ వచ్చాయి. అలాగే వైట్ స్టోన్స్, కింద వచ్చేసి డాలర్కి కింద ముత్యాలు వచ్చాయండి, వైట్ ముత్యాలు. ఇది మధ్యలో శంకు టైప్ వచ్చింది. లక్ష్మీ అమ్మవారికి మధ్య శంకు టైప్లో వచ్చింది డిజైను. ఇదైతే నాకు ఇది ఒక్కటేసుకున్నా చాలండి, హెవీగా బాగుందండి నెక్కుకి. ఇంకా ఎన్నో జ్యువెలరీస్ వేసుకో పని లేదు, ఒక్కటేసుకుంటే చాలు, లుక్ చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ వస్తుంది. నాకైతే బాగా నచ్చిందండి ఇది. దీనికి వచ్చేసి ఈ పింకు గ్రీను రావడం వల్ల హైలైట్ అయ్యిందండి అమ్మవారికి పక్కన పూసలు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. ఇది కమ్మ టైప్ వచ్చిందండి. ఇవి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి కమ్మ టైప్లో వచ్చినాయి దీనికి నక్లెస్కి. పైన ఒక ముత్యము, అలాగే ఇయర్ రింగ్స్ చూడండి. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. దీనికి ఇయర్ రింగ్స్ పైన ఒక స్టోన్స్ వచ్చాయండి, చుట్టూరా స్టోన్స్ వచ్చి మధ్యలో రెడ్ కలర్ ఒక స్టోన్ వచ్చేసి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చింది. కింద వచ్చేసి రెడ్ కలర్ బీట్ ఒకటి వచ్చి అలాగే వైట్ ముత్యాలు వచ్చాయి. మధ్యలో వచ్చేసి తెల్ల స్టోన్స్ వచ్చాయి. కమ్మలు అయితే చాలా బాగున్నాయండి దీనికి, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ నెక్లెస్ అండి. ఇది నేను మీషోలో బుక్ చేశానండి. 1 ఇయర్ బ్యాక్ బుక్ చేశాను. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, పెట్టుకుంటే అయితే మెడకి చాలా లుక్ వచ్చింది. ఇది చాలా లుక్ వచ్చింది ఫ్రెండ్స్. కింద అయితే వైట్ ముత్యాలు వచ్చాయండి దీనికి వేలాడుతూ, అక్కడొకటి అక్కడొకటి, మధ్యలో స్టోన్స్, ఒక మధ్యలో ఒక పెద్ద స్టోను, అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసి ఆ ఫ్లవర్స్లో అక్కడక్కడ చిన్న చిన్న stones, red and green stones వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. నెక్ పెట్టుకుంటే నెక్కి అసలు ఎంత అందంగా కనపడుతుందో, ఇది చాలా బాగుందండి. ఒక్కటి పెట్టుకుంటే చాలు ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను సెట్ చూపిస్తానండి. ఇది కూడా నేను మీషోలోనే బుక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి 3 వచ్చాయండి దండలు. ఒక దండ మిస్ అయిందండి. ఇది తీసుకొని దాదాపు 1 ఇయర్ అయ్యింది. దండ మిస్ అయిందండి ఫస్ట్ నెక్కు పెట్టుకునేది. ఇది షార్టు, స్మాలు, ఫుల్ 3 వచ్చాయండి దీనికైతే దండలు. డాలర్స్ చూడండి, డాలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్లవర్ వచ్చింది, ఫ్లవర్కి అయితే మధ్యలో పూస వచ్చింది చూడండి, రెడ్ స్టోను, రెడ్ కాదు పింక్ కాదు, మిడిల్ కలర్లో ఉందండి. అది చాలా బాగుంది. ముత్యాలు కూడా బాగున్నాయి షైనింగ్ వీటికి. అలాగే కమ్మలు అంటే ఇయర్ రింగ్స్ చూడండి. ఇయర్ రింగ్స్ అయితే నాకు ఫస్ట్ నచ్చలేదు, చాలా పెద్దగా అనిపించాయి ఫ్రెండ్స్. ఇవి బాగుంటాయా అసలు మనకి అన్నట్టుగా అనిపించాయి. నేను ఫస్ట్ టైం అయితే సెట్ అంతా పెట్టుకున్నాను, కానీ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోలేదు ఫ్రెండ్స్, బాగుంటాయో బాగుండవో అనేసి. తర్వాత ఒకసారి పెట్టుకొని చూస్తే నాకైతే పర్ఫెక్ట్ మ్యాచింగ్, అసలు చాలా బాగా నచ్చాయండి ఇయర్ రింగ్స్.
నెక్స్ట్ వచ్చేసి వడ్డానం కూడా వచ్చిందండి దీంట్లో. వడ్డానం అయితే మధ్యలో ఫ్లవర్ అయితే హైలైట్ అండి దీనికి. పింక్ కలర్లో వచ్చింది స్టోను. అలాగే దీనికి ముత్యాలు వచ్చాయండి కింద వేలాడుతూ, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి పీకాక్స్ వచ్చాయి. పీకాక్స్ మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ స్టోన్స్ వచ్చాయి. అలాగే జడబిళ్ళలు కూడా వచ్చాయండి దీనికి. 9 వచ్చాయి జడబిళ్ళలు అయితే. జడబిళ్ళలకు కూడా కింద ఒక ముత్యం వేలాడుతూ చుట్టూ రెడ్ స్టోన్స్ వచ్చాయి. మధ్యలో అక్కడక్కడ గ్రీన్ స్టోన్స్. అలాగే పాపటి బిళ్ళ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలుకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు అసలుకి. అలాగే పాపటి బిళ్ళతో పాటు నెక్ కూడా ఇచ్చాడండి పిల్లలకి. ఒకటైతే స్టోన్ మిస్ అయింది అక్కడక్కడ వేయడం వల్ల. చూడండి, ఇది చూడండి చాలా బాగా అనిపిస్తుంది. దీనికైతే కింద ముత్యాలు వచ్చాయి వేలాడుతూ, మధ్యలో స్టోన్ కానీ. ఇది పిల్లలకైతే బాగా సరిపోతుందండి. పెద్దలకైతే చేతికి పెట్టుకోవాలి. చేతికి పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. పిల్లలకైతే మెడకు కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ సెట్ అయితే. మీరు కూడా తీసుకోవాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ సెట్ వచ్చేసి 1400 పడింది ఫ్రెండ్స్ నాకు అప్పట్లో. చాలా బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ వచ్చేసి నేను వడ్డానం తీసుకున్నానండి మా పిల్లలకి. నంద్యాలలో తీసుకున్నాను దీన్నైతే. ఇది మా పెద్ద పాపదండి. ఈ వడ్డానం వచ్చేసి స్టోన్ మోడల్లో తీసుకున్నాను. స్టోన్స్లో అయితే పిల్లలకి బాగుంటుంది అనేసి. పీకాక్స్ వచ్చాయండి దీనికి కూడా. అటు ఇటు పీకాక్స్ వచ్చాయి. పీకాక్స్ వచ్చి పీకాక్ నోట్లో వచ్చేసి స్టోన్స్ వచ్చాయి, రెడ్ కలర్ స్టోన్స్. కింద వచ్చేసి ముత్యాలు వచ్చాయండి, వైట్ ముత్యాలు. ఈ వడ్డానం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లలకైతే చాలా బాగుంది. ఇది పెద్దలకు పనికిరాదండి. చైన్ అయితే కొంచెం చిన్నగా వచ్చింది. 15 ఇయర్స్ పిల్లల వరకు అయితే ఇది సరిపోవచ్చు. అలాగే మీషోలో నేను ఇంకొకటి బుక్ చేశానండి. అది వచ్చేసి ఇది నెక్లెస్ టైపు. ఇది కూడా స్టోన్స్ వచ్చాయండి, రెడ్ అండ్ పింక్ స్టోన్స్. అలాగే వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. నెక్కు పెట్టుకున్నా కూడా అసలు చాలా లుక్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ అండి. సీజెడ్లో తీసుకున్నాను నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మధ్య మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయి, వైట్ ఫ్లవర్స్. చైన్ కూడా ఇచ్చారండి, మరీ తాడు కాకుండా. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ఎలా ఉందో అసలుకి ఇయర్ రింగ్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను మీషోలో బుక్ చేశానండి. ఇది వచ్చేసి ఇది కూడా పీకాక్స్. నేను తీసుకున్న ఏ గోల్డ్ జ్యువెలరీలోనైనా ఎక్కువ పీకాక్సే ఉంటాయండి, ఎందుకో మరి నాకు అవే నచ్చుతాయి అట్లుంది. చూడండి ఫ్లవర్ టైప్ వచ్చింది ఇదైతే. మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ పూసలు వచ్చాయి అవి. కింద వచ్చేసి డాలర్ వచ్చింది. డాలర్కి కింద ముత్యాలు. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికైతే తాడు ఇచ్చాడండి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. పెట్టుకున్నా కూడా చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నావు అనేసి. అంత బాగుంది ఇయర్ రింగ్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టెంపుల్ నెక్కుకండి పిల్లలకి, పెద్దోళ్ళమైతే చేతులకి పెట్టుకోవచ్చు పైన జాకెట్కు హ్యాండ్స్ దగ్గర. ఇది మా పిల్లలదండి. ఇది వచ్చేసి పెద్ద పాపది. ఇది కూడా నాకు బాగా నచ్చిందని ఇది నేనైతే ఆళ్ళగడ్డలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఇది చిన్న పాపదండి. ఇది కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా ఫ్లవర్ మోడల్లో చాలా బాగుందండి. కింద పూసలు కూడా రెడ్ అండ్ గ్రీన్ పూసలు వేలాడుతూ పిల్లలకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఫ్లవర్ మోడల్లో వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలుకి. చాలాసార్లు వేసుకున్నారండి. ఇది వచ్చేసి నేను ఈ మధ్య తీసుకున్నానండి మీషోలో. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతుందనేసి ఒక 5 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి అష్టలక్ష్మి అమ్మవారు డాలర్ అండి ఇది. ఈ డాలర్కి వచ్చేసి బీడ్స్ వచ్చాయి. ఇవి వచ్చేసి ఈ అమ్మవారు డాలర్కి మళ్ళీ బీడ్స్ ఇచ్చారు వాళ్ళే. అక్కడక్కడ గోల్డ్ పూస వచ్చి వైలెట్ పూసలండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే నా శారీ మీదకి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని నేనైతే ఇది ఆర్డర్ చేసుకున్నాను. కింద కూడా వచ్చేసి బీడ్స్ బాగున్నాయండి. వైలెట్ కలర్ బీడ్స్ వచ్చాయి. దీనికి కూడా అమ్మవారికి అటు ఇటు పూసలు. ఇంకో దండ చూడండి, నెక్స్ట్ దండ. ఇది కూడా చాలా బాగుంది పిల్లలకి. ఇది కూడా పీకాక్స్ వచ్చాయండి పక్కన. అలాగే బీడ్స్ వచ్చాయి, బీడ్స్ వైట్ ముత్యాలు, మధ్యలో స్టోను. ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది నేను తీసుకున్న జ్యువెలరీలో ఇది ఒక జ్యువెలరీ. అలాగే మా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ వచ్చేసి నా దగ్గర ఒక 5-6 ఉన్నాయండి చూడండి. వాటిలో పైన వచ్చేసి ఇది నెక్కుకండి. ఫస్ట్ వచ్చేసి నెక్కుకు పెట్టుకోవచ్చు. నెక్కుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. కింద ముత్యాలు ఎలాడుతూ వైట్ ముత్యాలు అక్కడక్కడ బాగున్నాయండి. బాగా గుత్తులు గుత్తులుగా బాగా వచ్చాయి. నా దగ్గర ఉన్న బ్లాక్ బీడ్స్లో వచ్చేసి ఇది సెకండ్ అండి. సెకండ్లో వచ్చేసి ఫస్ట్ చూసారు కదండి నెక్కుకి. ఇది వచ్చేసి సెకండ్ కొంచెం కిందకి వేసుకోవచ్చు. దీనికి గోల్డ్ పూసలు వచ్చాయి చూడండి. గోల్డ్ రౌండ్ రౌండ్ టైప్లో పూసలు వచ్చి పింక్ గ్రీన్ అక్కడక్కడ వేలాడుతున్నాయి. అలాగే కింద ఇదొక థర్డ్ది వచ్చేసి ఇది సింపుల్గా అండి. డ్రెస్సుల మీదకైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇది కిందది వచ్చేసి ఒక ముత్యం వచ్చింది, వైట్ ముత్యం వచ్చేసి అటు ఇటు పింక్ కలర్ బీడ్స్ వచ్చాయి. లాస్ట్ వన్ వచ్చేసి పీకాక్ వచ్చిందండి. అటు ఒకటి ఇటు ఒకటి పీకాక్ వచ్చి దానికి వైట్ స్టోన్స్ వచ్చి వైట్ స్టోన్స్ మళ్ళీ పింక్ అండ్ గ్రీను. ఇది వచ్చేసి గుళ్ళమాల అండి. గుళ్ళమాల నేను చాలా అదే 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. 6 స్టెప్స్ వచ్చాయండి. ఇది స్టెప్పుల చైన్ టైప్లో పీకాక్స్ వచ్చాయి, అటొకటి ఇటొకటి. పీకాక్ వచ్చేసి white stones and pink green స్టోన్స్తో highlight అయ్యింది. ఫుల్ పీకాక్ వచ్చింది చూడండి. పీకాక్ నెక్లో అటు సైడు ఇటు సైడు బాగుందండి లుక్ వేలాడుతూ. అలాగే ఈ 6 స్టెప్స్ కూడా బాగున్నాయి. షైనింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఇది వచ్చేసి సీజెడ్ టైప్లో గుండులాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సీతారాములది డాలర్ వచ్చిందండి. దీనికి డాలర్ అయితే దీనికి సపరేట్ వచ్చింది, అటాచ్ చేశారు. దీనికి 6 లైన్స్లో వచ్చింది చైను. చైన్లో అక్కడక్కడ గుండ్లు వచ్చాయి, గోల్డ్ గుండ్లు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది బీడ్స్ అండి, కలర్ బీడ్స్. చూడండి, చాలా పెద్దగా వచ్చింది. దీన్ని డబల్ లాగా మడత ఫోల్డ్ చేసుకొని డబల్గా వేసుకోవచ్చండి నెక్లో పిల్లలు. కలర్ షేడ్స్ వచ్చాయండి చూడండి. నెక్స్ట్ పక్క పిన్నులండి. పక్క పిన్నులు, స్టోన్ పక్క పిన్నులు అంటే నాకు ఇష్టం అండి. అందువల్ల మా పిల్లలకి తీసుకున్నాను. మా పిల్లలు కూడా బాగానే పెట్టుకుంటారు. పింక్ వచ్చే పక్క పిన్నుల్లో పింక్ అండి, లైట్ బేబీ పింక్లో ఒక సెట్టు, మళ్ళీ బ్లూ కలర్లో ఒక సెట్టు తీసుకున్నానండి. చూడండి, బ్లూ కలరు చాలా బాగున్నాయండి ఈ పక్క పిన్నులు. పిల్లలు ప్రతి ఫంక్షన్లో పెట్టుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాపటి బిల్ అండి, సీజెడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.